ఏడు రోజుల్లో Saale cinema, only one వీక్లో ఒక మూవీ షూటా? కరెక్ట్, మీరు అంతా అనుకుంటుంది నిజమే. అంటే వన్ వీక్లో షూట్ అనేది జరుగుద్దా? వన్ వీక్లో షూట్ ఎలా తీసేస్తారు? షార్ట్ ఫిలిం తీయడానికే త్రీ ఫోర్ డేస్ పడుతుంది, ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్, కొంతమంది ట్వంటీ డేస్ కూడా పడుతుంది ఒక షార్ట్ ఫిలిం తీయాలంటేనే. అలాంటిది మీరు వన్ వీక్లో టూ అవర్స్ కంప్లీట్ మూవీ ఎలా తీస్తారు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. కరెక్టే, మీరు అనుకున్నది నిజమే. దాంతోపాటుగా అంటే జస్ట్ ఏదో అలా కెమెరా నిలబెట్టి దాని ముందు ఏదో ఆర్టిస్టులతో పర్ఫార్మెన్స్ చేయించేయడం, ఇలా చేయించేస్తే ఒక రోజులో మేము మేము కూడా పెద్ద సినిమా తీసేస్తాం అన్నట్టుగా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం టూ వేస్లో మాట్లాడుకుందాం. ఒకటి, వన్ డేలో కూడా మేము మూవీ తీసేస్తాం అని చెప్పేవాళ్ళు ఒక ఎత్తు, ఇంకొకటి వన్ వీక్లో ఎలా మూవీ తీస్తారండి బాబు అని అడిగేవాళ్ళు ఒక ఎత్తు. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ వన్ డేలో తీసేద్దాం, మేము కూడా తీసేస్తాం అని అనుకునే వాళ్ళ గురించి చెప్తున్నా. పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటే పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటే మీరు అనుకున్నట్టే మీరు అనుకున్నట్టే వన్ డేలో కూడా మూవీ తీయచ్చు. అది ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ఫెయిల్ అవుద్ది అనేది ఆ తర్వాత ఆధారపడి ఉంటుంది. అంటే మీ స్ట్రెంత్ మీద ఆధారపడి ఉంటుంది. సో మీ వర్కింగ్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మీ డెడికేషన్, అలాగే మీ దాని మీద చేసిన దాని మీద పెట్టిన ఎఫర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. చేయొచ్చు, వన్ డేలో కూడా మూవీ చేయొచ్చు. అయితే ఏంటంటే సో అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది ఏంటి అనేది నేను చెప్పలేను. ఒకవేళ మీరు చేసుంటే మీకు తెలుస్తుంది, కానీ నేనైతే చెప్పలేను, ఎందుకంటే నేను వన్ డేలో చేయలేదు కాబట్టి. మీకు సంగతి తెలుసో లేదో, రివైండ్ సంథింగ్ ఏదో ఒక టైటిల్ ఉంటుంది, అది హిందీ సినిమా. ఆ హిందీ సినిమా కంప్లీట్గా టూ అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది, రెండు గంటలు ఉంటుంది సినిమా. ఆ రెండు గంటల సినిమా ఆర్టిస్టులు ఉంటారు, ఒక టూ టు టెన్ మెంబర్స్ ఆర్టిస్టుల దాకా ఉంటారు. వీళ్ళందరూ యాక్టింగ్ చేసిన ఆ సినిమా త్రీ అవర్స్లో తీశారు. మీకు తెలుసా? త్రీ అవర్స్లో complete two hours movie three అవర్స్లో షూట్ చేశారు. ఎలా చేశారంటే ఆ లొకేషన్కి వెళ్ళి ఆ లొకేషన్కి వెళ్ళి అక్కడ పర్ఫెక్ట్ సెటప్ చేసుకున్నారు. అంటే ఈ సీన్ అయిన తర్వాత కెమెరా ప్యాన్ చేస్తే ఆటోమేటిక్ ఇంకొక సీన్ రావాలి, అక్కడి నుంచి కెమెరా ప్యాన్ చేస్తే అక్కడ ఆర్టిస్టులు రెడీగా ఉండాలి అని చెప్పేసి ఒక ప్లాన్ చేసుకొని కెమెరా ఆన్ చేస్తే ఆఫ్ అయ్యేటప్పుడు కల్లా సినిమా కంప్లీట్. అంటే కెమెరా ఒక ఒక ఏరియాలో రోల్ అవుతూ ఉంటుంది ఇలాగ ప్యాన్ షాట్, ఆ ప్యాన్ షాట్లోనే టైటిల్స్ అన్నీ వచ్చేస్తాయి. కట్ చేస్తే సీన్ అంతా స్టార్ట్ అవుద్ది. కంప్లీట్ మొత్తం స్టోరీ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ కెమెరా అలా ఎక్కడికైతే తీసుకొచ్చాడో అక్కడే ప్యాన్ చేస్తాడు, అక్కడ ఎండ్ టైటిల్ పడుద్ది. అంటే ఒక సింగిల్ షాట్, సింగిల్ షాట్లో మొత్తం మూవీ కంప్లీట్. ఇలాంటి ప్రయత్నం నాకు తెలిసి ఎవరో చేయలే, కానీ మనం చేయొచ్చు. ఫ్యూచర్లో మనం కరెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటే మనం చేయొచ్చు. కాబట్టి వన్ డేలో కూడా మేము మూవీ చేయగలం అని చెప్పేటోళ్ళకి సో నేను కూడా సపోర్ట్ చేస్తా, ఒక వీలుంటే చేయండి. ఓకే, ఈ వన్ వీక్లో షూట్ గురించి మాట్లాడదాం. మేము చేసిన ఈ Saale Movie గురించి.
సో ఫస్ట్ ఈ వన్ వీక్లో షూట్ అయ్యింది అంటే నేను చాలా గొప్ప, నేనే ఇలా చేసాను, నేను కాబట్టి ఇలా చేసానని నేను ఎప్పటికీ చెప్పను. ఎవరైనా చెప్పినా కూడా నేను ఎంకరేజ్ చేయను. మేమందరం కలిపి చేసాం. ఇందులో ఉన్న ఆర్టిస్టులు ప్రతి ఒక్కరు కూడా ఎవడో సినిమాకి మేము వెళ్ళి వర్క్ చేసాం, ఏదో ఒక సినిమా మాకు అవకాశం ఇచ్చారు, వెళ్ళి పనిచేసి డబ్బులు తీసుకొని వచ్చేసాం అన్నట్టు కాకుండా, మనీ మైండెడ్ కాకుండా, ఈగో ఫీలింగ్ లేకుండా, భేదాలు లేకుండా మేము ఒక ఆర్టిస్ట్గా మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చింది. ఎలాగైనా సరే కొట్టాలి టార్గెట్ అన్న విధంగా కష్టపడి ఇది నా సినిమా అనుకున్నట్టు అందరూ వర్క్ చేశారు కాబట్టే సుమారు ఇందులో థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఆర్టిస్టులు ఉంటారు Saale Movieలో. సో మీరు చూడొచ్చు, ఇదిగో పోస్టర్. సో చూశారు కదా, అంటే పోస్టర్లో అందరినీ ఇంక్లూడ్ చేయలే, కొంతమందిని మాత్రమే చేయడం జరిగింది. సో ఇది పోస్టర్ అంతా కూడా. సో ఈ పోస్టర్లో థర్టీ టు ఫార్టీ, అంటే పోస్టర్లో లేరు కానీ సినిమాలో థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఆర్టిస్టులు ఉంటారు. సో ఎంతమంది కూడా ఇది నా సినిమా అనుకున్నట్టు వర్క్ చేశారు కాబట్టే ఇది కంప్లీట్ అయింది. కానీ దీనికి మేము చేసిన ప్లానింగ్ అనేది వన్ వీక్లో చేసిన ప్లానింగ్ కాదు. దీనికి ప్లానింగ్ చాలా నెలల తరబడి ఎలా చేయాలి ఏంటనేది ప్లాన్ చేసి ఒక కథ రెడీ చేసుకున్నప్పటి నుంచి ఇది వన్ వీక్లోనే కంప్లీట్ అవ్వాలి అన్నట్టుగా టార్గెట్ ప్లాన్ చేసి ఇంత చేసాం. సో ఇది మీకు ఒక ఐదు నిమిషాల వీడియోలో చెప్తే అర్థమయ్యే విషయం కాదు. సినిమా రిలీజ్ అయిన తర్వాత దీని ప్లానింగ్ అంతా కూడా A to Z pin to pin అంతా కూడా మేము ముందు ప్రయ పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీరు కూడా దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకో సినిమా తీశారంటే ఒక పది మంది ఆర్టిస్టులు సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవడం జరుగుద్ది కాబట్టి. సో చెప్పు, మాట్లాడదాం త్వరలో.